హాయ్ ఫ్రెండ్స్, మరి ఈరోజు అయితే మన వర్క్ వచ్చేసరికి సూరంపల్లి అండి. సూరంపల్లిలో మన కిటికీ రెక్కలు మొన్న నిన్న తయారు చేశా కాబట్టి నిన్న అన్నీ తెచ్చేసి ఇక్కడ పెట్టేశా రాత్రి. అయితే ఈరోజు అయితే మనం ఈ డోర్లు బిగించడానికి అయితే మనం వచ్చామన్నమాట. ఈ కిటికీలు వచ్చేసరికి మొత్తం ఆరు కిటికీలు ఉంటాయి. పెద్దవి వచ్చేసరికి ఐదు కిటికీలు, చిన్నది వచ్చేసరికి ఒక కిటికీ. ఇదిగోండి, ఇవి అయితే మనం ఆ డోర్లు అక్కడ పెట్టాం, దీనికి సంబంధించిన డోర్లు. ఇవి అయితే ఇది ఇదో కిటికీ అయితే బిగించాలి. డోర్లు సరిపెట్టుకొని మనం అద్దాలు వేసి అద్దాలు వేసి ఆ బీడింగ్ కట్టి మనం డోర్లు అయితే బిగించాలి. ఇంకా అలాగే ఇది కూడా ఇది కూడా అంతే సేమ్. దీనికి సంబంధించిన రెక్కలు కూడా ఇక్కడ పెట్టుకో ఎక్కడ రెక్కలు అక్కడ పెట్టేసాం అనమాట. ఇదో కిటికీ. ఇదైతే మనకి బయటకి అయితే అడ్డం ఉంది కాబట్టి లోపల లోపలికి ఇది మనకి అన్ని గట్టు కట్టారు. మన డోర్లు రావడానికి ఇబ్బంది అవుతుంది కాబట్టి మనం బయటకు పెట్టాం అనమాట రెక్కలు ఈ దీని వరకు. ఇంకా నేను సురేష్ అయితే వచ్చాం. ఇంక ఈ డోర్లు అయితే మనం ఇక్కడ అయితే బిగిస్తాం అనమాట ఈ డోర్లు. ఇప్పుడు దీనికైతే ఏంటంటే బయటికి మనం బద్దీలు కట్టి దీనిపైన మనం డోర్లు అనేది ఆడిస్తాం. దానికి సంబంధించిన బద్దీలు కూడా తీసుకొచ్చుకున్నాను నేను. ఇప్పుడు దీన్ని బద్దీలు కోసి మనం చుట్టూ ఫ్రేమ్లా కట్టి దీనికి ఆ ఫ్రేమ్లో మనం డోర్ అనేది బిగిస్తాం. అలాగే వచ్చేసరికి ఇక్కడ కిచెన్లో వచ్చేసరికి ఇది ఒక కిటికీ, ఇది కూడా అంతే మనం ఇలాగా బిగించుకోవాలి. కిచెన్లో వచ్చేసరికి అదొక కిటికీ అనమాట. ఇదండి ఈరోజు అయితే మనకి సూరంపల్లిలో వర్క్ అయితే ఈ డోర్లన్నీ బిగించేసి ఈ రోజు అయితే కంప్లీట్ చేసేస్తాం ఈ రోజు అయితే.
ఇకైతే ఇవన్నీ అద్దాలన్నీ వేసి వీటికైతే బీడింగ్ కొడతాం కదండి. బీడింగ్ కొట్టినప్పుడు ఈ మించు అనేది వస్తుంది. ఈ మించి పేపర్ కొట్టాలి. ఇదైతే మా వాడైతే పేపర్ కొడుతున్నాడు. అలాగే అన్ని అద్దాలు వేసి ఇంకా మొత్తం అన్నీ వేసామండి. ఇక పేపర్ ఫినిషింగ్ ఆడిచ్చేస్తే మనం డోర్లన్నీ బిగించుకోవాలి. ఈ సందులో అయితే ఈ కిటికీ ఉంది, ఇది ఒకటి అయితే బిగిస్తున్నాం. ఆల్రెడీ ఇది బిగించేసాను. దీనికి ఇంకా గల్లు వేయాలి. గల్లు వేస్తే ఇంకా కంప్లీట్ అయిపోద్ది. మొత్తం మనకి పెద్ద వచ్చేసరికి పది రెక్కలు వస్తాయి, చిన్నవి ఒక రెండు అనమాట. మ్యాక్సిమం మనకు ఒక నాలుగున్నర ఐదింటికల్లా అయిపోద్దండి వర్క్. ఇది వచ్చేసరికి కిచెన్లో అది. ఇంకా దీనికి కూడా గల్లేస్తే ఇది అయిపోద్ది నాలుగు రెక్కలు. ఇదో రెక్క బిగించాను ఐదు, ఇంక ఇదొకటి, ఇంకా మిగతావి కూడా బిగించుకోవాలి మనం. ఇకైతే మొత్తం మనం డోర్లన్నీ బిగించేసామండి. మొత్తం డోర్లు పన్నెండు కిటికీ రెక్కలు అయితే బిగించాం అనమాట. ఇక్కడ పాత ఒకటి అద్దం అయితే పగిలిపోయింది. మనం వీళ్ళ పాత తలుపులు ఇది వచ్చేసరికి ఇదైతే ఒక అద్దం, ఒక రెక్కకైతే అద్దం పగిలిపోయింది. నేను వచ్చేటప్పుడు ఒక అద్దం తెచ్చేసాను అనమాట. తెచ్చేసి దీనికి కూడా అద్దం వేసి మనం దీన్ని బిగించేయడం జరిగింది.
ఇకైతే మొత్తం అంతా మనం అన్ని లైన్గా బిగించేసి వీటికి సంబంధించిన టవర్ బోల్ట్లు, ఈ ప్లేట్ రింగ్, దానికి ఒక అడ్జస్ట్మెంట్ మొత్తం అన్నీ వేసాం అనమాట. ఇది దాన్ని కంప్లీట్ చేసాం. ఇంకేంటంటే మనం వాడిన కర్ర ఏంటంటే ఇది టేక్ కర్ర అయితే వాడామండి రెక్కలకి. ఈ కిటికీలు వచ్చేసరికి చెక్క కిటికీలు, చెక్క కిటికీలు వాళ్ళు యాప్ కిటికీలు చేయించుకున్నారు. వేపి చేయించుకుని చాలా అవుతుంది. కొద్దిగా బయట కూడా ప్లాస్టింగ్లు కొద్దిగా ఆగినాయి, అవి కూడా నిదానం చేయించుకుంటారు. ఇదైతే కొద్దిగా వాళ్ళ ఇంట్లో ఫంక్షన్ ఉంది కాబట్టి ముందు ప్రస్తుతానికి కిటికీలు అయితే చేయించుకొని ఇవి అయితే బిగించుకున్నారు అనమాట. ఇవన్నీ మొత్తం ఈ సందులో కూడా బిగిస్తాం. ఇంక ఈ సందులో వచ్చేసరికి ఒక కిటికీ అనమాట. పాత కిటికీ ఒకటి ఉంది, అది బిగిస్తారు. మనమైతే కొత్త కిటికీ అయితే ఒకటి అయితే బిగించాం. దీనికి సంబంధించిన గళ్ళు కూడా అన్నీ వేసాం. కూడా ఏంటంటే ఇవన్నీ సామాన్లు అన్నీ సదిరేసుకున్నాం. ఇంకా మనం ఇంటికి అయితే బయలుదేరిపోతాం.